Hi hello, welcome to my channel Sujatha Saree Collections and Tailoring. ఈరోజు వీడియో ఏంటంటే పక్కా కొలతలతో బ్లౌజు ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఇంతకుముందు వీడియోలో మనము బ్లౌజ్ నుంచి కొలతలు ఎలా తీసుకోవాలో చూసాం కదా. ఇప్పుడు కొలతలను బట్టి బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. First line cross cutting blouse ఇది. ఇంతకుముందు వీడియోలో నేను స్ట్రేట్ కటింగ్ చూపించాను కదా, ఇప్పుడు క్రాస్ కటింగ్ చూపిస్తున్నాను. ముందుగా లైనింగ్ తీసుకొని ఓపెన్స్ రెండు ఆపోజిట్లో ఉండేలాగా లైనింగ్ని సెట్ చేసుకోండి. ఇప్పుడు ఈ కొలతలను మనం చూసుకున్నట్లయితే లెంత్ 14 ఇంచెస్ ఉంది. అలాగే నడుము లూజ్ వచ్చేసి 31 ఇంచెస్ ఉంది. ముందుగా ఈ రెండు కొలతలను మార్క్ చేసుకుందాము. ఇలా టేపుని ఇలా తీసుకొని 31 ఇంచెస్ ఉంది కదా మనకు నడుము లూజు, దానిని 4 భాగాలు చేయాలి. చూడండి, ఇక్కడ 31 ఇంచెస్ ఉంది కదా, దీనిని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయండి టేపుని. ఇలా ఫోల్డ్ చేస్తే మనకి ఇక్కడ ఎంత వచ్చింది, 15.5, 15.5 ఇంచులు వచ్చింది కదా. ఇక్కడ నుంచి దీన్ని మరలా ఇంకొకసారి ఫోల్డ్ చేయండి. ఇప్పుడు ఎంత వచ్చింది చూడండి, 8 ఇంచులకి 2 గీతలు తక్కువ వచ్చింది. ఇక్కడ వరకు వచ్చింది చూడండి. అదే మనం నడుము లూజుగా మార్క్ చేసుకోవాలి. టేపుని ఇలా పెట్టేసి ఈ కింది భాగాన ఇలా 7.75 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఖర్చు కోసం 2 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. దాని తర్వాత ఇక్కడ మనము బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసుకుంటాం కదా, దానికోసము ఒక 1 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఇది యాజ్ it ఈజ్గా మనకి నడుము లూజ్ ఇది. Next back part length mark చేసుకోవాలి కదా, దానికోసం మనకి ఇక్కడ ఎంత ఉంది, 14 ఇంచెస్ ఉంది కదా. 14 ఇంచెస్కి కింది వైపున హాఫ్ ఇంచి, పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచి, అంటే మొత్తం 1 inch. 14 inches plus 1 inches 15 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి మనం ఇప్పుడు. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత స్ట్రేట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి.
తర్వాత బ్యాక్ పార్ట్లో ఈ భాగం అంటే మనకి వీపు భాగం అంటాం కదా, దీన్ని మార్క్ చేసుకునే ముందు మనం ఇక్కడ ఖర్చు కోసం ఈ చివరన హాఫ్ ఇంచ్ వదిలేసాం కదా ఫస్ట్, ఆ హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని దానిని వదిలేసి ఆ మార్కింగ్ పైన మనము ఈ వీపు పొడవు ఎంత వచ్చింది మనకి 4 ఇంచెస్ వచ్చింది కదా, ఆ 4 ఇంచెస్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. తర్వాత పావు ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇక్కడ రౌండ్ బ్యాక్ నెక్లో రౌండ్ ఎంత వచ్చింది, 3 ఇంచెస్ ఉంది కదా, 3 ఇంచెస్ వచ్చింది కదా. మనం దానికి పావు ఇంచు తక్కువ పెట్టుకోవాలి. ఒక 2 గీతలు ఈ టేపులో 2 గీతలు తక్కువ పెట్టుకొని మార్క్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర 2.5 ఇంచెస్కు మార్క్ చేసుకోవాలి. 2.75 పెట్టుకోకూడదు, 2.5 పెట్టుకోవాలి. తర్వాత ఈ 2 మార్కింగుల్ని ఇలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఎవరికైనా 3 ఇంచెస్ సరిపోతుంది చిన్న సైజు బ్లౌజులకి. పెద్ద సైజ్ అయితే 3.5 ఇంచులు పెట్టుకోవాలి. నెక్స్ట్ చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలంటే ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ ఎంత ఉంది, 33 ఇంచెస్ ఉంది. ఇక్కడ 33 ఇంచెస్ని 4 భాగాలు చేద్దాం. ఇదిగోండి, 33 ఇంచెస్ దగ్గరకు టేపుని ఇలా పట్టుకొని ఇలా ఫోల్డ్ చేస్తే దానిని మళ్ళీ ఇంకొక ఫోల్డ్ చేస్తే ఎంత వచ్చింది, 8.25 ఇంచులు వచ్చింది కదా. అదే మనం ఇక్కడ చెస్ట్ లూజ్ కింద మార్క్ చేసుకుందాం. ఇక్కడ నడుము లూజు 7.5 ఇంచులు వచ్చింది కదా, ఇక్కడ చెస్ట్ లూజు 8.25 ఇంచులు వచ్చింది. అంటే మనకు 1 ఇంచ్ ఎక్స్ట్రా, నడుము లూజు కంటే చెస్ట్ లూజు 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఈ 2 మార్కింగులను కలుపుకుంటూ ఒకటి లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనము ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుందాము. ఈ 2 మార్కింగులను కూడా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నెక్ రౌండ్ తీసుకోవాలి. ఇలా రౌండ్గా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆమ్ డౌన్ మార్క్ చేసుకోవాలి. ఆమ్ డౌను 6.5 ఇంచులకు మార్క్ చేసుకోవాలి. ఈ ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్ కదా, 6.5 ఇంచులకు తీసుకోవాలి. హాఫ్ హ్యాండ్స్ అయితే 6 ఇంచులు సరిపోతుంది, కానీ ఇది ఫుల్ హ్యాండ్స్కి 6.5 తీసుకోవాలి. సంక టైట్ పట్టేయకుండా ఉండాలంటే 6.5 తీసుకోవాలి. నెక్స్ట్ ఈ మార్కింగుల్ని ఇలా కలుపుకోండి.
ఇప్పుడు ఈ రౌండ్ తీసుకోవాలి కదా, ఇక్కడ 1.5 ఇంచులు మార్క్ చేసుకోండి. చిన్న సైజ్ అయితే 1.25 1 ఇంచుకి చేసుకోవచ్చు. ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కదా, 1.5 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్నాక ఇలా రౌండ్గా గీసుకోండి. నెక్స్ట్ మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి చుట్టూ. తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవడం కోసం మరొక వైపున క్లాత్ని ఇలా 4 ఫోల్డింగ్లు చేసేసి చివర్లు హెచ్చు తగ్గులు కట్ చేసేసుకోవాలి. దాని తర్వాత మనకి ఇప్పుడు హ్యాండ్ లెంత్ ఎంత ఉంది, 10 ఇంచెస్ ఉంది. 10 ఇంచెస్కి కింది వైపున 1 ఇంచ్ యాడ్ చేసుకొని 11 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. 11 ఇంచెస్కి మార్క్ చేసుకొని తర్వాత పైన ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇలా స్కేల్తో స్ట్రైట్గా డ్రా చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ మనం మార్క్ చేసుకోవాలి కదా, హ్యాండ్ లూజు 5 ఇంచులు ఉంది. 5 ఇంచులకి ఇలా మార్క్ చేసుకొని ఎక్స్ట్రా 2 ఇంచులు ఖర్చు కోసం మార్క్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి 6 ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 5 తీసుకున్నప్పుడు ఇక్కడ 6 తీసుకోవాలి, ఎక్స్ట్రా 2 ఇంచులు. ఇప్పుడు ఇక్కడ ఆర్మ్ డౌన్ కోసం 3 ఇంచులకు మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ చివర ఈ మార్కింగ్ వరకు షోల్డర్ దగ్గర నుంచి కలుపుకోవడం కోసం ఇక్కడ ఫస్ట్ 1 ఇంచుకి ఒక మార్క్ చేసుకొని ఆ 1 ఇంచ్ దగ్గర నుంచి ఇలా డౌన్గా ఇలా ఈ మార్కింగ్ని క్రాస్గా కలుపుకోవాలి. ఇలా నేను ఎలా మార్కింగ్ కలిపానో అలాగే కలుపుకోండి మీరు కూడా. నెక్స్ట్ ఈ 2 మార్కింగుల్ని మనం స్కేల్ పెట్టేసి డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనం మెయిన్ మార్కింగ్ కూడా గీసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం ఖర్చుదే డ్రా చేసాం ఫస్ట్. ఇక్కడ ఈ మార్కింగ్ మెయిన్ మార్కింగ్ను కూడా మనము డ్రా చేసుకోవాలి. ఈ మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోండి. ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్పలేదు, ఏంటంటే ఈ లైనింగ్ని ఫోల్డ్ చేసేటప్పుడు నేను సమానంగా ఫోల్డ్ చేయలేదు. ఎందుకంటే ఒక ఏపునే జాయింట్లు పడేలాగా నేను ఫోల్డింగ్ చేశాను. మీరు కూడా అలాగే చేసుకోండి. తర్వాత ఇక్కడ ఈ షోల్డర్ మీద ఒక టక్స్ పెట్టుకోండి.
టక్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీనికి లో కటింగ్ తీయాలి కదా. నేనైతే లో కటింగ్ కుట్టుకున్న తర్వాత లైనింగ్ జాయింట్ చేసుకున్న తర్వాత తీసుకుంటాను. ఒకవేళ మీరు ముందుగానే తీసుకోవాలి అనుకుంటే ఎలా తీసుకోవాలో నేను చూపిస్తాను. ఇప్పుడు ఇలా ఉంది కదా, దీన్ని టేప్ తీసుకొని ఇక్కడ 1 ఇంచుకు ఫస్ట్ ఒక మార్కింగ్ చేసుకోండి. 1 ఇంచుకు ఒక మార్క్ చేసిన తర్వాత అక్కడి నుంచి ఇలా ఇక్కడ ఈ మిడిల్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచుకు మార్క్ చేసుకోండి కింద వైపుకి. ఇక్కడ నుంచి ఈ రెండు మార్కింగుల్ని ఇలా క్రాస్గా ఇలా కలుపుకుంటూ ఈ చివర ఈ డౌన్ ఉంది కదా, ఈ డౌన్ వరకు ఇలా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇంతేనండి. ఈ మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోండి. నేనైతే కట్ చేయను, ఎందుకంటే ముందుగానే కట్ చేసుకుంటే కుట్టుకునేటప్పుడు ఉల్టా పల్టా అయ్యి చాలా ఇబ్బంది అవుతుంది. నెక్స్ట్ దీనిలో ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి కదా. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడం కోసము ఇక్కడ ఈ మనం హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత ఇలా ఇలా రౌండ్గా కరువు వస్తుంది కదా, ఈ కరువు వచ్చే వైపు ఇలా మూలకు వేసుకొని ఇప్పుడు మనం దీని మీద బ్యాక్ పార్ట్ పీస్ వేసుకొని కట్ చేసుకున్న పీస్ ఉంది కదా, దాన్ని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి చూసుకోండి క్లాత్ అడ్జస్ట్ అవుతుందా లేదా అని. అడ్జస్ట్ అవ్వకపోతే ఇంకొక వైపుకైనా వేసుకోవచ్చు. ఇట్లా ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ 2 ఇంచులు కింద 2 ఇంచులు ఫోల్డ్ చేయాలి బ్యాక్ పార్ట్. ఇలా ఫోల్డ్ చేసుకున్నాక టేప్తో ఒకసారి చూసుకోండి 2 ఇంచులు ఉందా లేదా అని. తర్వాత ఇలా చుట్టూ same to same back part ఎలా ఉందో అలాగే చుట్టూ మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ పార్ట్ తీసేసి ఇక్కడ కొన్ని చేంజెస్ చేసుకోవాలి మనం, కొన్ని కొన్ని మార్క్ చేసుకోవాలి ఇక్కడ. అవి ఎలా చూస్తా. ఇక్కడ వచ్చేసి చూడండి 6.5 ఉంది కదా ఫ్రంట్, మనం ఇక్కడ 6కే మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ 6 మార్క్ చేసుకుంటే కుట్టుకున్నాక సరిపోతుంది. తర్వాత ఇక్కడ వచ్చేసి షేప్ పట్టే దగ్గర 2 ఇంచెస్కి మార్క్ చేసుకోండి. ఈ టేప్ వచ్చేసి 1.5 ఇంచెకి మార్క్ చేసుకోండి. ఈ రెండు మార్కింగులను ఇలా కలుపుకోండి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఈ లో కటింగ్ తీసుకోవడం కోసము మనకు బ్యాక్ పార్ట్ ఏ షేప్లో ఉంటుందో ఆ షేప్లో ఇలా గీసుకోండి. ఫస్ట్ గీసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచుకి మార్కు చేసుకొని కింది వైపుకి ఇక్కడ నుంచి ఇలా రౌండ్గా ఇలా డ్రా చేసుకోండి.
ఇలా డ్రా చేసుకుంటే మనకి అది లో కటింగ్ అనమాట. తరువాత ఇక్కడ వచ్చేసి మనం ఒక్కొక్క హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనం పెద్ద డాట్ వేసుకున్నప్పుడు ఇది తగ్గిపోతుంది ఈ లెంత్. దానికోసం మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజు వాళ్ళకైతే 1 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా పైకి లైన్ గీసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఒక మనం భుజం జారకుండా ఉండాలంటే ఇక్కడ క్రాస్గా కొంచెం ఇలా కట్ చేసేసుకోవాలి. అలాగే ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా కొంచెం ఇలా క్రాస్ కట్ చేసుకోవాలి. అప్పుడు మనం భుజాలు జారకుండా ఫిట్గా ఉంటాయి. నెక్స్ట్ ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకోవడం కోసం ఈ మిగిలిన క్లాత్ని ఇక్కడ డబుల్ ఫోల్డింగ్ మీద ఉంది కదా క్లాత్, దాన్ని ఇలా ఫోల్డ్ చేస్తే రెండు షేప్ బెల్ట్లకి సరిపోతుంది. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ చివర్లు కట్ చేసుకొని ఇక్కడ టేప్ తీసుకొని ఎంత ఉందో చూసుకోండి. 3 ఇంచులు కొంచెం తక్కువ ఉంది కదా, అప్పుడు కొంచెం ఒక ఏపుకి క్లాత్ కొంచెం ఎక్కువ వచ్చేటట్టు, రెండో ఏపుని తక్కువైనా పర్లేదు, ఒక ఏపునైతే 3 ఇంచ్ వచ్చేటట్టు ఇలా కొంచెం ముందుకు మలుచుకొని క్లాత్ని ఇప్పుడు కొలుచుకుంటే 3 ఇంచెస్ వచ్చింది చూడండి. 3 ఇంచెస్ వచ్చింది కదా. ఇక్కడ ఒక మార్క్ చేసుకొని ఈ చివరన 2.5 ఇంచుకి 2.5 ఇంచుకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్లు ఇలా కలుపుకోండి. తర్వాత ఈ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్కి మార్క్ చేసుకోండి. లేదంటే మీరు సైజ్ బ్లౌజ్ పెట్టైనా ఎంత ఉందో చూసుకొని కొలుచుకోవచ్చు. ఇలా కటింగ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఈ ఉన్న క్లాత్లో నడుం బెల్ట్ కోసము కుట్టుకునేటప్పుడు కట్ చేసుకోండి. ముందే కట్ చేసుకుంటే పీసులు మళ్ళీ అక్కడ ఇక్కడ పడి దొరకవు. అప్పుడు ఇంత 1 ఇంచ్ ఎడల్పుతో కట్ చేసుకోవచ్చు. తర్వాత నెక్ బెల్ట్ కోసము, నెక్ పీసుల కోసం కూడా ఈ క్లాత్ మనకు తర్వాత ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం ఈ మెయిన్ క్లాత్ను కట్ చేసుకోవాలి కదా, దానికోసము ఇది కూడా రెండు ఫోల్డింగుల మీద క్లాత్ తీసుకొని ఫోల్డింగ్ మన వైపు ఉంచుకొని ఆపోజిట్న ఓపెన్స్ ఉండేలాగా చూసుకొని చివర్లు ఇట్లా క్రాసులు కట్ చేసేసుకోండి ఫస్ట్. నెక్స్ట్ ఇలా బ్యాక్ పార్ట్ లైనింగ్ క్లాత్ని తీసుకొని ఇలా క్లాత్ మీద నీట్గా సర్దుకొని చుట్టూ హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని ఖర్చు కట్ చేసేసుకోండి.
తర్వాత ఈ చివరన హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకోవడం కోసము ఇలా క్లాత్ని 4 ఫోల్డింగులు చేసి సమానంగా ఇలా 4 ఫోల్డింగులు సమానంగా ఉండేలాగా చూసుకొని దీని మీద లైనింగ్ క్లాత్ మనం హ్యాండ్స్ లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, దానిని ఇలా పెట్టేసి కట్ చేసేసుకోండి. ఇక్కడ కూడా ఒక పావు ఇంచు ఎగస్ట్రా ఉండి ఖర్చు ఉండేటట్టు చూసుకొని కట్ చేసేసుకోండి. ఇక్కడ నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి కదా, దానికోసం ఫ్రంట్ లైనింగ్ పీస్ తీసుకొని ఇలా ఈ క్లాత్ మీద పెట్టేసి, ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. అదే క్రాస్ తక్కువ కావాలి అనుకుంటే కొంచెము ఇలా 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 పెట్టేస్తే క్రాస్ తగ్గుద్ది. కానీ మనకి ఇది ఫుల్ క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్గా పెట్టేసి క్లాత్ని ఇలా పైన చూసుకోండి. ఈ మూలలు రెండు కరెక్ట్గా వచ్చేలాగా చూసుకుంటే మన క్రాస్ పర్ఫెక్ట్ క్రాస్ కటింగ్ వస్తుంది. తర్వాత దీని చుట్టూ కొంచెం ఎగస్ట్రా ఖర్చు ఉండేటట్టే చూసుకొని కట్ చేసేసుకోండి. తర్వాత షేప్ పట్టి కట్ చేసుకోవాలి కదా. షేప్ పట్టి కట్ చేసుకోవడం కోసం ఈ మిగిలిన క్లాత్ని ఇలా 2 ఫోల్డ్ అంటే 4 క్లాతులు ఉంటాయి అప్పుడు మనకి ఇక్కడ 2 షేప్ బెల్ట్ల కోసం ఇలా క్లాత్ని మడిచి ఈ లైనింగ్ పీస్ని ఇలా పెట్టేసి కట్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మనము ఫ్రంట్ డాట్స్ ఎలా మార్క్ చేసుకోవాలో చూపిస్తాను. మామూలుగా అయితే నాకు ఈ డాట్స్ వేయడం అసలు ఈ డాట్స్ మార్క్ చేయడం అసలు అలవాటే లేదు. ఇన్ని సంవత్సరాలలో నేను 10 ఇయర్స్ నుంచి బ్లౌజులు కుడుతున్నాను కానీ ఏ రోజు నేను డాట్స్ మార్క్ చేయలేదు. ఇప్పుడు ఈ వీడియో కోసం మీకోసం నేను డాట్స్ వేసి చూపిస్తాను. ఇక్కడ మనకు సైజుకి ఇచ్చిన బ్లౌజు తీసుకొని ఫ్రంట్ దగ్గర ఈ ఫ్రంట్ షేప్ బెల్ట్ దగ్గర ఈ కాజా పట్టీ దగ్గర నుంచి ఈ డాట్ వరకు ఎంత లెంత్ ఉంది చూసుకోండి. 3 ఇంచెస్ ఉంది. అలాగే ఈ డాట్ పొడవు ఎంత ఉందో చూసుకుందాము. ఈ డాట్ పొడవు చూసుకోవడం కోసం ఇలా ఉల్టా తిప్పి ఇక్కడ ఇలా ఇలా టేప్ ఇలా పెట్టేసి చూసుకోండి. 2.5 ఇంచు డాట్ ఉంది కదా, చూడండి 2.5 ఇంచు డాట్ పొడవు ఉంది. ఇక్కడ వెడల్పు మార్క్ చేసుకోవడం కోసం 3 ఇంచెస్ ఉంది.
మార్క్ ఎలా చేసుకోవాలి అంటే ఇలా ఈ మూల మన క్రాస్ తీసుకున్నాం కదా, ఆ క్రాస్ దగ్గర నుంచి టేప్ ఇలా పెట్టేసి ఫస్ట్ నేను ఇది ఉక్సులు పట్టి ఉన్న క్లాత్కు మార్కు చేస్తున్నా కాబట్టి 3.5 ఇంచులకు మార్కు చేస్తున్నా నేను ఇక్కడ. ఈ లెంత్ వచ్చేసి డాట్ పొడవు వచ్చేసి 2.5 ఇంచులకు మార్కు చేస్తున్నా. ఇప్పుడు ఈ డాట్ దగ్గర నుంచి ఒక సైడ్కి 1 ఇంచుకు మార్కు చేసుకోండి, మరొక సైడ్కి కూడా 1 ఇంచుకు మార్కు చేసుకోండి. ఇప్పుడు ఈ డాట్లని ఈ 3 మార్కింగుల్ని మనము స్కేల్ పెట్టి ఇలా కలుపుకోవాలి. నేను ఇది ఫస్ట్ టైం డ్రా చేస్తున్నాను నా లైఫ్లో. నేను ఇన్ని రోజుల నుంచి బ్లౌజులు కుడుతున్నా, ఏ రోజు నేను ఈ మార్కింగ్లు ఇలా గీసుకోలేదు. నేను నేర్చుకునేటప్పుడు కూడా నాకు ఆ టైలర్ నాకు నేర్పలేదు ఇలా గీసి. అందాసుగా ఎలా పెట్టుకొని కుట్టుకోవాలో కొలతలు లేకుండా అందాసుగా కుట్టుకోవడమే నేర్పింది. నెక్స్ట్ ఇక్కడ ఈ సంక డౌన్ నుంచి నెక్స్ట్ మనం ఈ సంక డాట్ వేసుకోవడం కోసము టేప్ని ఇలా ఈ రౌండ్ తిరిగే దగ్గర నుంచి ఇలా పెట్టేసి 4 ఇంచెస్కి ఒక మార్క్ చేసి ఈ స్కేల్ పెట్టేసి ఒక లైన్ డ్రా చేసుకోండి. తర్వాత ఇక్కడ ఉక్స్ పట్టి దగ్గర డాట్ మార్క్ చేసుకోవాలి కదా, అది ఎలా చేసుకోవాలంటే ఇలా ఈ పొడవు ఉంది కదా, ఈ పొడవులో ఇలా మిడిల్, ఇప్పుడు మనకి ఇక్కడ ఉక్స్ పట్టి ఎంత లెంత్ ఉందో అంత మిడిల్లోకి డాట్ రావాలి. అంటే ఇక్కడ నుంచి ఒక 2 ఇంచులు, ఇక్కడ నుంచి కింది నుంచి 2 ఇంచులకు ఒక మార్కు చేసుకొని ఈ డాట్ పొడవు కూడా 2 ఇంచులు ఉండేలాగా మార్కు చేసుకోండి. చూడండి, ఇలా దీన్ని ఒక లైన్ డ్రా చేసి ఇప్పుడు ఈ డాట్ వెడల్పు మార్కు చేసుకోవాలి, మనం ఎంత వెడల్పు వేసుకోవాలన్నది. ఇక్కడ పావించి అటువైపున ఈ మార్కింగ్ అటైపున ఇటైపున పావించుకు మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని ఇలా ఈ మార్కింగ్ని ఈ లైన్లోకి కలిపేయండి. నెక్స్ట్ ఈ డాట్ కూడా సేమ్ అలాగే కలిపేసుకోండి లైన్లకి.
ఇంతేనండి, ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఎలా గీసుకోవాలో చూపించాను కదా. సేమ్ ఇలాగే మరొక పార్ట్ తీసుకొని దానికి కూడా అలాగే, కాకపోతే ఇది కాజాల పట్టీ కాబట్టి 3 ఇంచులకు మార్క్ చేసుకోవాలి, హాఫ్ ఇంచు తక్కువ మార్క్ చేసుకోవాలి. ఉక్సులు పట్టీ కంటే మనకి క్లాత్ ఖర్చులోకి లోపలికి వెళ్తుంది కాబట్టి హాఫ్ ఇంచు ఎక్కువ మార్క్ చేసుకున్నాము. దీనికి 3 ఇంచులకి పెద్ద డాట్ మార్క్ చేసుకొని మిగతావన్నీ same to same as it ఈజ్గా mark చేసుకోండి. అంతేనండి, నేను ఈ మార్కింగ్స్ చూపిస్తలేను. నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్ డాట్స్ కూడా ఎలా గీసుకోవాలో నేను చూపిస్తాను. దానికోసం టేప్ తీసుకొని ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇలా మిడిల్లోకి ఇలా టేప్ నిలబెట్టేసి ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. తర్వాత ఈ మార్కింగ్ దగ్గర నుంచి పైకి 4 ఇంచెస్కి మార్క్ చేసుకోండి. 4 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాక ఇక్కడ నుంచి టేపుకి ఒక హాఫ్ ఇంచి, మార్కింగ్ అటువైపున ఒక హాఫ్ ఇంచుకి ఇలా మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని ఈ 3 మార్కింగుల్ని ఇలా కలిపేసుకోండి. ఇంతే, ఈ బ్యాక్ డాట్ ఇంతే. రెండో వైపున కూడా సేమ్ అలాగే మార్క్ చేసుకోండి.